హాయ్ అండి, welcome to our channel SAI MAATA NA NOTA with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో స్త్రీలు నెలసరి వచ్చినప్పుడు కొంతమంది మూడవ స్నానం తర్వాత అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు, ఇంకొంతమంది నాలుగవ స్నానం తర్వాత అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు, ఇంకొంతమంది ఐదవ స్నానం దాకా ఆగుతారు. మరి ఈ మూడవ స్నానం చేసి వాళ్ళు చేసే పనులు ఏవైతే ఉన్నాయో, పూజలు, వ్రతాలు కానీ, పూజా సామాగ్రి ముట్టుకోవటం కానీ, ఏదైనా కానీ దైవానికి సంబంధించిన శుభకార్యాలు చెయ్యొచ్చా? చాలామంది స్త్రీలు మూడవ స్నానం అయ్యాక ఇంకేమీ లేదు అన్నట్టు అన్నీ చేసేస్తూ ఉంటారు. మరి దానివల్ల దోషం ఏదైనా ఉందా? ఉంటే ఎటువంటి దోషం వస్తుంది? స్త్రీలు ఐదవ స్నానం మధ్యాహ్నం 12 గంటల లోపు చెయ్యకపోతే జరిగేది ఇదే. ఖచ్చితంగా ఈ వీడియో అయితే ప్రతి ఒక్క స్త్రీ కూడా తెలుసుకుని తీరాలండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఇక ఆడవారు కొంచెం సమయం కేటాయించి వీటిని ఖచ్చితంగా వినండి. చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తన కొందరు చేస్తే కొందరు వారికి తీరిక ఉన్నప్పుడు చేస్తూ ఉంటారు. అంటే ఉదయం 8 లోపు కానీ 7 లోపు కానీ పూజలు చేస్తుంటారు. అది కూడా కుదరని వారు ఉదయం 10 గంటల లోపు పూజలు చేస్తూ ఉంటారు. అయితే అంతకు మించి 10 దాటిన తర్వాత నిత్య పూజ చెయ్యకూడదు. ఇది కూడా ఏదైనా అనారోగ్యం సరిగ్గా లేక పూజ చేసుకోవాలని ఉన్నా టైం కుదరని వారికి మాత్రమే వర్తిస్తుంది. మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజలు చేస్తే దాని ఫలితం శూన్యం. అయితే చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే, సాయంత్రం పూట కూడా మనం దీపారాధన చేస్తూ ఉంటాం. కొందరికి అలవాటు ఉంటుంది, కొందరు ఉదయం మాత్రమే దీపారాధన చేస్తారు, సరిపోతుంది. మీకు వీలు కుదిరితే సాయంత్రం పూట చేసే దీపారాధనకి ఎక్కువ ఫలితం వస్తుందని మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి చేసుకోవచ్చు. మరి ఉదయం పూజ అయితే మనం శుభ్రంగానే ఉంటాం. ఉదయం లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి పూజ చేస్తాం కాబట్టి మనకి ఇబ్బంది అనేది ఉండదు. కానీ సందేహాలు అన్నీ సాయంత్రం పూట చేసే పూజ కోసమే వస్తుంటాయి. సాయంత్రం పూట పూజ చేసేటప్పుడు ఉదయం నుండి మనం అలానే ఉంటే పర్వాలేదు. ఒక్కొక్కసారి కొందరు వాష్రూమ్ వెళ్ళి వస్తూ ఉంటారు, లేదంటే ఇంట్లో చంటి పిల్లలు ఉంటే వారి అవసరాలు కూడా తీరుస్తూ ఉంటారు. లేదా ఉద్యోగాలు చేసుకునే స్త్రీలు అయితే ఉద్యోగ సంస్థలలో రకరకాల మనుషుల మధ్య తిరుగుతూ ఉంటారు. కాబట్టి వారిలో ఎవరికైనా మైల ఉందేమో అనే అనుమానంతో కూడా ఉంటూ ఉంటారు. మరి ఇన్ని అనుమానాల మధ్యన సాయంత్రం పూట చేసుకునే దీపారాధన పూర్తిగా శుచిగా ఉండేలా చేసుకోవాలా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో నిత్యం ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే కనుక తప్పకుండా మార్పును గమనిస్తారు. సమయం కేటాయించి దేవుడి కోసం ఒక పావు గంట పెట్టుకుని నిత్యం ఉదయం సాయంత్రం దీపారాధన చేయటం చాలా మంచిది. సాయంత్రం పూట దీపారాధన చేయటానికి సూర్యాస్తమయం సమయం అనువైన సమయం. పైన చెప్పిన సందేహాలు అన్నిటికీ కూడా ఒకటే సమాధానం. మీరు ఇవన్నీ చేసినా కూడా సాయంత్రం చక్కగా ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని కొంచెం గోపంచకం లేదా పసుపు నీళ్లు తలపైన చల్లుకొని మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఎటువంటి సందేహం లేదు. కానీ నిత్య దీపారాధనకి వర్తిస్తుంది. అది కూడా మీ పూజాగది సాధారణమైన దేవుళ్లతో ఉంటే కనుక, అంటే కొంతమంది ఉగ్ర దేవతలను కూడా పూజిస్తూ ఉంటారు. అలాగే పెద్ద పెద్ద విగ్రహాలను కూడా పెడుతూ ఉంటారు. ఖచ్చితంగా స్నానం చేసి శుచి అయిన తర్వాతనే దీపారాధన చేసుకోవాలి. మామూలుగా గృహస్థులు అనుకునే దీపారాధనకి ఇటువంటి నియమాలు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. వీలైతే స్నానం చేయడం అనేది చాలా మంచిది. 2 పూటల స్నానం చేసి పూజ చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అయితే బాగా చిన్నపిల్లలు ఉన్నవారు, ఆఫీస్ నుండి వచ్చేవారికి ఇవి కుదరదు కాబట్టి ముఖం, కాళ్ళు, చేతులు శుభ్రంగా కడుక్కుని పూజ చేసుకోవచ్చు. అలాగే చాలామంది స్త్రీలకు ఆటంకం వచ్చినప్పుడు మగవాళ్ళు ఇంట్లో దీపారాధన చెయ్యవచ్చా అనే సందేహం కూడా వస్తూనే ఉంటుంది. అయితే ఇది వారి వారి జీవన విధానాన్ని బట్టి ఉంటుంది. అంటే ఎవరైతే ఆటంకం వచ్చిన స్త్రీ ఆ ఇంట్లో తిరుగుతుంటే కనుక మీరు ఖచ్చితంగా ఆ 3 రోజులు ఇంట్లో పూజలకు సంబంధించిన ఏ కార్యక్రమం చేసుకోవటం కానీ, మగవారు గుడికి వెళ్ళడం కానీ చెయ్యకూడదు. ఒకవేళ మీకు పూజాగది విడిగా ఉండి ఆటంకం వచ్చిన స్త్రీలు కూడా నియమాలు పాటిస్తూ ఎవరిని ముట్టుకోకుండా ఉంటే కనుక చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఇలా ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి 3 రోజుల్లో పూజ చేసుకోవటం నిలిపివేయడం మంచిది. అలాగే ఆటంకమైన ఎన్ని రోజుల నుంచి పూజ చేసుకోవాలనే సందేహం ఉంటుంది. ఆటంకమైన 5వ రోజు నుంచి మీరు పూజ చేసుకోవచ్చు. అది కూడా మీకు వీలు కుదిరితేనే చేసుకోవాలి. మీరు ఇబ్బంది పడుతుంటే చేసుకోకూడదు. అలాగే చాలామంది మూడవ స్నానం చేసి ఇంట్లోకి వస్తూ ఉంటారు. మూడో స్నానం ఖచ్చితంగా దేవతా కార్యక్రమాలకు కానీ మిగిలిన కార్యక్రమాలకు కానీ పనికిరాదు. పూర్తిగా శుద్ధి అయినట్టు కాదు. 3 సార్లు మూడవ స్నానం చేయడం వల్ల ఒక్కసారి ఇబ్బంది మీరు ఇంట్లో కలుపుకున్నట్టే లెక్క అని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కాబట్టి నాలుగో స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంట్లోకి రావాలి.
అలాగే మూడవ స్నానం చేసి కొందరు ఇంట్లో ఉండే ఉప్పు, పప్పు అన్నీ ముట్టుకుంటూ ఉంటారు. అవన్నీ విడిగా పెట్టుకోవాలి. కానీ అవన్నీ అలా ముట్టుకోవటం వల్ల వాటికి ఏమీ కాదు. కానీ మనం వాటిని తిరిగి ఏ పూజ రోజున దేవుడికి సంబంధించిన కార్యక్రమాల కోసం వండే ప్రసాదాలలో వాడేస్తూ ఉంటాము. లేదా ఆ రోజు మనం పూజ చేసుకుని ముందుగా ముట్టుకున్న పదార్థాలతో చేసిన వంటకాలను తింటూ ఉంటాము. ఇది అస్సలు మంచిది కాదు. ఇలా చెయ్యకూడదు. నాలుగో రోజు స్నానం చేసి ఇంట్లో అన్ని పనులు చేసుకోవచ్చు, అన్నీ ముట్టుకోవచ్చు. దేవుడికి సంబంధించిన పనులు మాత్రం చేసుకోకూడదు. ఐదవ రోజు మరుస్నానం చేసిన తర్వాత మాత్రమే మీరు దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అది కూడా ఐదవ స్నానం మధ్యాహ్నం 12 గంటల లోపు చేసేయాలి. అలా మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అలా చెయ్యకపోతే కాశీలో గోవును బలి ఇచ్చినంత పాపం కలుగుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. అందుకే ఎంత పని ఉన్నా ఐదవ రోజు మరుస్నానం మధ్యాహ్నం 12 గంటల లోపు చేస్తే మంచిది. అలాగే కొంతమంది నాలుగవ స్నానం చేసినప్పుడు షాంపూ, కుంకుడుకాయలతో స్నానం చేస్తూ ఉంటారు. మరలా ఐదవ రోజు మరు స్నానం చేసేటప్పుడు తలపై నుంచి నీళ్లు పోసేసుకుంటూ ఉంటారు. ఇలా అస్సలు చెయ్యకూడదు. తలపైన షాంపూ కానీ కుంకుడుకాయ కానీ పెట్టుకోకుండా చేసే తలస్నానం అది లెక్కలోకి రాదు. అలా చేసిన తలస్నానం వల్ల మీరు శుద్ధి అయినట్టు కాదు. ఖచ్చితంగా ఐదవ రోజు మీరు షాంపూను కానీ కుంకుడుకాయను కానీ పెట్టుకుని తల స్నానం చేసి తీరాలి. ఇక స్నానం చేసిన తర్వాత ఇల్లంతా ఎలా శుభ్రం చేసుకోవాలి, ఇల్లంతా ఎలా శుచిగా ఉంచుకోవాలి, మళ్ళీ మనం పూజలు ఎప్పుడు మొదలు పెట్టాలి అని అంటే, మీరు నాలుగో స్నానం చేసిన తర్వాత గోపంచకంలో చిటికెడు పసుపు వేసి దాన్ని ఇల్లంతా చల్లాలి. అలాగే మీరు కూడా తలపైన కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇల్లంతా శుద్ధి అయినట్టే. దేవుడు గదిలోనూ ప్రతి చోట మీరు ఎక్కడెక్కడ అయితే తిరిగారో, ఏమేమైతే ముట్టుకున్నారో అన్నింటినీ కూడా ఇలా శుద్ధి చేసుకోవాలి. స్త్రీలు వంటగదిలో అన్నీ ముట్టుకోకుండా ఆ 3 రోజులకు సంబంధించిన 3 డబ్బాలు పెట్టుకొని అవి మాత్రమే వాడుతూ ఉంటే మంచిది. అలాగే ఇల్లంతా కడుక్కోవాలి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇల్లంతా ఉప్పు వేసిన నీళ్లతో చిటికెడు పసుపు వేసి దానితో ఇల్లు శుభ్రం చెయ్యాలి. అలాగే మీరు పడుకున్న పక్క బట్టలు, మీరు తగిలిన బట్టలు, డోర్ మ్యాట్లు ఇవన్నీ కూడా తీసేసి చక్కగా ఉతికి వేసుకోవాలి.
ఇవి ఇప్పటి తరం వాళ్ళకి చాదస్తంగానే కనిపిస్తుంటుంది. కానీ వీటిని ఆచరించకపోతే వచ్చే నష్టాలను మనం తట్టుకోలేం. కాబట్టి మనం మన పిల్లలకి వీటిని అర్థం అయ్యేలా చెప్పాలి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.